మట్టి గణపతులు పర్యావరణానికి మేలు చేస్తాయని వేములవాడ మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో మున్సిపల్ ఆధ్వర్యంలో మట్టి వినాయకుడి ప్రతిమల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా chairperson Madhavilatha, commissioner, vice chairman Bingi మహేష్తో కలిసి ప్రజలకు ప్రతిమలు అందజేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాలు పర్యావరణానికి కీడు చేస్తాయన్నారు. ప్రజలంతా మట్టి గణపతులను పూజించి పర్యావరణాన్ని రక్షించాలని కోరారు. అంతకుముందు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులతో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ సంపత్ రెడ్డి, గౌరవ కౌన్సిలర్ నరాల శేఖర్తో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
వేములవాడ పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేయనది ఏమనగా, ఈరోజు మున్సిపల్ పరిధిలోని వివిధ ప్రజల దృష్ట్యా మట్టి వినాయకులను మేము మున్సిపల్ కార్యాలయం నుండి జిల్లా కలెక్టర్ గారు పంపిణీ చేసిన మట్టి వినాయకులను ఈరోజు మేము ఇక్కడ ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. మా మున్సిపల్కు ఇప్పటి వరకు ఎనిమిది వందల మట్టి విగ్రహాలను ఇవ్వడం జరిగింది. కాలుష్య రహిత పొల్యూషన్ కంట్రోల్ దృష్టిలో పెట్టుకొని ఇట్టి మట్టి వినాయకులను ఈరోజు మేము పంపిణీ చేయడం జరుగుతుంది. అందరు మట్టి వినాయకులను పూజించి గణపతి యొక్క
పూజించుకొని మరి గణనాథుని ఆశీర్వాదం తీసుకోవడం. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరి ఒక రసాయనాలతో తయారు చేసినటువంటి, కెమికల్స్తో తయారు చేసినటువంటి వినాయకులను తీసుకోవడం వల్ల మరి ఆ వినాయకులను నిమజ్జనం చేసిన తర్వాత మరి వాతావరణ కాలుష్యం ఏర్పడి మరి వివిధ అనారోగ్య సమస్యలు కావచ్చు, వివిధ జీవాలకు కావచ్చు, మరి ప్రా నష్టం వాటిల్లుతుంది. కాబట్టి మరి ఈ రకంగా ప్రతి ఒక్క స్వచ్ఛంద సంస్థల ద్వారా కూడా మరి అవేర్నెస్ తీసుకురావడం కోసం మరి మట్టి విగ్రహాలను పంపిణీ చేయడం ఇప్పటికే దాదాపు మరి చ- ప్రజల్లో కూడా చాలా వరకు చైతన్యం వచ్చింది. మరి ఇంకా కూడా ప్రతి ఒక్క ఇంట్లో కూడా మట్టి వినాయకుని పూజించుకొని మరి ఆ గణనాథుని ఆశీర్వాదాలు పొందాలి. మరి ఈ రోజు కూడా మా మున్సిపల్లో ఈ విధంగా మరి పట్టణ ప్రజల కోసం దాదాపు ఎనిమిది వందల వినాయకులు మా మున్సిపల్ పాలక వర్గం, అదేవిధంగా గౌరవ కమిషనర్ గారు, మున్సిపల్ సిబ్బంది.